ఆయన కూడా ఒక మనిషి, ఆయనను కూడా ఈ ఈ ఇండియాలోనే పుట్టినోడే. అట్లాంటి వాళ్ళని మనం ఏం చేయలేం. ఇప్పుడు మన తెలుగు వాళ్ళు కూడా అక్కడ పోయి వీడియో కొన్ని చేస్తారు మూవీస్. అట్లానే మనము వాళ్ళని వేరే వాళ్ళు తమిళ తెలుగు అవన్నీ పట్టించుకోకూడదు. అయితే ఇప్పుడు తమిళ అయితే ఎవరు కావాలి, తె- తెలుగు అయితే ఎవరు కావాలి, సినిమా మంచిగా ఉందా, కంటెంట్ మంచిగా ఉందా, ఆ యొక్క సినిమా ఏంది, కథ ఏంది, అవన్నీ పరిశీలించాలి తప్ప ఇట్లాంటివి పట్టించుకోకూడదు. తెలుగు తమిళ అన్ని పట్టించుకోకూడదు.
మరి ఇది ఒక ఫ్యాన్ బాయ్ స్టోరీ అని చెప్తున్నారు. ఆ ఫ్యాన్ బాయ్ ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అయితే ఎలా ఉండబోతుంది?
ఉమ్. ఎలా ఉండబోతుంది ఏంది బ్రో, ఆల్మోస్ట్ ఏడుకోబోతుంది. ఇంకా ఎక్కడ నేను చెప్ప చెప్పాలని కూడా అనిపిస్తలేదు, ఎందుకంటే అది ఎక్కడికో పోతుంది కూడా. నేను ఈ ఇంతవరకు చూసిన మూవీల కంటే ఇట్లాంటి ఫ్యాన్స్ మూవీలో పిఎస్పీకే గారు వచ్చారంటే ఇక ఉపేందర్ గారికి అదృష్టమే, అదృష్టమే, మామూలు అదృష్టం కాదు, అదృష్టం. ఇంకా ఆయన ఈ జన్మకి పుట్ ఈ జ ఈ జన్మలో ఆయన పుట్టినకి ఇదే అదృష్టం. ఆ షో కానీ పిఎస్పికే గురించి కానీ తీసుంటే కానీ ఆయన కథలో.